TV four Telugu news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఇటీవల ఇల్లంతకుంట మండలానికి చెందిన బాలుడు స్కూల్లో పాము కరవగా మరియు వీరన్నపల్లి కేజీబీవీ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న చదువుతున్నది. రెండవ అంతస్తు నుండి కింది దూకటంతో ఎల్లారెడ్డిపేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. డాక్టర్ వసంతరావు వారిని వారిని వారి కుటుంబాన్ని ఓదార్చారు. వీరన్నపల్లి మండలం మద్దిమల్ల గ్రామానికి చెందిన పర్లపల్లి అస్మిత పద్నాలుగు సంవత్సరాల వయసు గల తల్లి మంజుల, తండ్రి శ్రీనివాసు. బాలిక కేజీబీవి వీర్లపల్లి పాఠశాలలోని ఎనిమిదవ తరగతి చదువుతోంది. గత రోజు అనగా తేదీ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో పాఠశాల భవనంలోని రెండవ అంతస్తు నుండి దూకింది. అది గమనించిన పాఠశాల ఉపాధ్యాయులు వెంటనే ఎల్లారెడ్డిపేటలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ప్రస్తుతం పాప ఆరోగ్య పరిస్థితి గురించి సంబంధిత జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వసంతరావు వచ్చి పరిశీలించడం జరిగింది. అలాగే చికిత్సకు సంబంధించినటువంటి పూర్తి వివరణ కూడా వాటి గురించి కూడా సంబంధిత ఆసుపత్రి సిబ్బందితో చర్చించడం జరిగింది. పాపకు వెన్నుపూసకు సంబంధించినటువంటి చిన్న ఫ్రాక్చర్ ఉన్నాయని, అది కూడా ఆపరేషన్ లేకుండానే నయం అవుతుందని తెలియజేశారు. పాప తండ్రి గర్ల్స్ లో ఉపాధి నిమిత్తం ఉండగా తల్లి ఇంటి వద్దనే ఉంటోంది. పాఠశాలకు వెళ్లమని పలుమార్లు మందలించడం వలన మనస్తాపం చెంది పాఠశాల భవనంపై నుండి దూకినట్లుగా తెలిపారు.
డాక్టర్ వసంతరావు, డిఎంహెచ్ఓ, రాజన్న సిరిసిల్ల. నిన్న ఒక చిన్న సంఘటన జరిగింది మన కేజీబీవీ స్కూల్ వీర్నపల్లిలో, గర్ల్స్ హాస్టల్లో. ఒక అమ్మాయి, పర్లపల్లి అశ్విత అనే అమ్మాయి మానసిక ఒత్తిడికి గురై గురై ఆమె పైనుండి కిందకు దూకడం జరిగింది. సో ఈరోజు మార్నింగ్ మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు డాక్టర్ సందీప్ కుమార్ జా గారు, నేను, ఇతరత్ర పోలీస్ బృందం అండ్ ఎంఆర్ఓ, ఎంపీడీఓ గారు అందరూ వెళ్ళి చూడడం జరిగింది. అక్కడ హాస్టల్లో తగు చర్యలు ఏవేవైతే ఉన్నాయో, ఫెన్సింగ్ అయితేనేమి, పార్కింగ్ అన్నిటికీ ఇవ్వడం, దానికోసం సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పేషెంట్ని అశ్విని హాస్పిటల్స్ ఎల్లారెడ్డిపేటలో డాక్టర్ సత్యనారాయణ గారు హాస్పిటల్లో జాయిన్ చే జాయిన్ చేశారు. ఆ పేషెంట్ని చూసి concern doctor, neuro physician
Doctor Swami Swami.
doctor Swami గారితో కూడా మాట్లాడాను. సో పేషెంట్ స్టేబుల్గానే ఉంది. Only D eight and D twelve fracture అనేసి అంటారు. That is stable fracture, no surgery ఏమైతే అవసరం లేదు. క్లినికల్గా పేషెంట్ కూడాను బ్రెయిన్ సైడ్ కానీ, అదర్ చెస్ట్ కానీ, హిప్ కానీ, అబ్డామిన్ కానీ ఎవ్రీథింగ్ నార్మల్ ఉన్నాయి. God God grace, God is great. Mainly ఆ అమ్మాయితో మాట్లాడిన తర్వాత ఆమె ఏమంటుందంటే, తండ్రి దూరంగా ఉండడం, దుబాయ్లో ఎక్కడ ఉండడం, రెండో తల్లి రిపీటెడ్గా అమ్మాయిని కొట్టడంతోనే ఆ మానసిక ఒత్తిడికి గురైందని చెప్పేసి అమ్మాయి చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము డాక్టర్ ప్రవీణ్ అని సైకాట్రీ సైకాట్రిస్ట్ ఉన్నారు, ఆయన్ని కూడా పంపించేసి హాస్పిటల్లోనే బెడ్ సైడ్ కౌన్సిలింగ్ చేయించేసి అమ్మాయికి తగు నెక్స్ట్ ఫర్దర్ ట్రీట్మెంట్ అనేది కూడా మేము ఇచ్చి అమ్మాయిని హ్యాపీగా వచ్చేటట్టు మేము ప్రయత్నిస్తాం. Thank you very much. సేఫ్గా ట్రీట్మెంట్ ఇచ్చి ఇస్తున్నందుకు సత్యనారాయణ డాక్టర్ సత్యనారాయణ గారికి, అశ్విని హాస్పిటల్ బృందానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం మా వైద్య శాఖ తరఫున. Thank you.